Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు శుభవార్త అయితే వచ్చేసింది. మాన్సుఖ్ మాండవీయ కీలక ప్రకటన వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. 2024-2025 సంవత్సరానికి 8.25% వడ్డీని కేంద్రం జమ చేస్తుంది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి మాన్సుఖ్ మాండవీయ వెల్లడించారు. దేశంలోని 33.56 కోట్ల మంది ఉద్యోగులకు సంబంధించి 13.55 లక్షల సంస్థలకు చెందిన ఉద్యోగుల ఖాతాల్లో వడ్డీ జమ చేస్తున్నట్లు తెలిపారు. మిగతా ఉద్యోగుల ఖాతాల్లో కూడా ఈ వారంలోనే డబ్బులు జమ చేస్తామని స్పష్టం చేశారు. గతేడాది ఆగస్టు, సెప్టెంబర్ మధ్యలో వడ్డీ జమ చేయగా, ఈసారి జూలైలోనే పీఎఫ్ ఖాతాల్లో వడ్డీ జమ చేశారు. ఇదిలా ఉంటే, జనరల్ ప్రొవిడెంట్ ఫండ్ అనేది భారతీయ ప్రభుత్వ ఉద్యోగులకు అందించే ఫండ్. ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగుల వేతనంలో కొంత మొత్తాన్ని జనరల్ ప్రొవిడెంట్ ఫండ్కు కాంట్రిబ్యూట్ చేయవచ్చు. జమ చేసిన మొత్తం డబ్బులను ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత విత్డ్రా చేసుకోవచ్చు. ప్రొవిడెంట్ ఫండ్ వడ్డీ రేటును కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రతి 3 నెలలకు ఒకసారి సమీక్షిస్తూ ఉంటుంది. పెంచడం లేదా తగ్గించడం లేదా అలానే కంటిన్యూ చేస్తుంది.